దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగును గాక. బాగున్నారు? దేవాది దేవుడు ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతున్నారు. మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? దేవునితో సమయాన్ని గడపండి, ప్రభుతో సహవాసం చేయండి. ఉదయం లేవగానే దేవుని స్వరాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము ఆఖరి భాగమును చదువుకుందాం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి ఇస్తూ ఉన్నారు. ఆయన మనలను స్వస్థపరిచే దేవుడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మనకున్నటువంటి బలహీనతను, మనకున్నటువంటి అనారోగ్యమును, వ్యాధిని దేవుడు తొలగించి మనలను స్వస్థపరిచే గొప్ప దేవుడు ఆయన. ఈరోజు మీకున్నటువంటి బలహీనతను బట్టి, మీకున్నటువంటి వ్యాధిని బట్టి ఎన్నో మందులు వాడారు, ఎంతోమంది డాక్టర్లు మీరు కలిశారు, కానీ ఎటువంటి ఉపయోగం కూడా మీ జీవితంలో లేదు. మానవ ప్రయత్నం చేశారు మీ జీవితంలో. దేవుని బిడ్డలారా, ఎక్కడెక్కడకు వెళ్ళాలో ప్రతి చోటకు కూడా మీరు వెళ్ళారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలలో మీ జీవితంలో కార్యాన్ని పొందుకోలేకపోయారు, స్వస్థత పొందుకోలేకపోయారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు దగ్గరికి వస్తే ఈయన మనలను స్వస్థపరిచే దేవుడు. వాగ్దానం చేశాడు అంటే, ఆయన చెప్పాడు అంటే ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు చేస్తాడు. మందులో లేనటువంటి శక్తి దేవుని బిడ్డలారా, దేవుని నామములో ఉంది శక్తి. ఆయన నీకు ఎటువంటి రోగం ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి బలహీనత ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి నీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా దానిని తొలగించి ఒక గొప్ప సమాధానాన్ని ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు. అయితే ఎప్పుడు మనలను స్వస్థపరుస్తాడు?
ఎప్పుడంటే అదే వచనంలో పైభాగంలో ప్రభు ఒక కండిషన్ పెడుతూ ఉన్నారు. ఏంటంటే, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడలా. దేవుడు కండిషన్ పెట్టాడు. ఎప్పుడు దేవుడు కార్యం చేస్తాడు, ఎప్పుడు మనలను స్వస్థపరుస్తాడు అంటే ఆయన వాక్కును శ్రద్ధగా మనము వినినప్పుడు, దేవుని మాటను మనం వినినప్పుడు, దేవునికి విధేయత చూపించినప్పుడు, దేవుని మాటకు మనము కట్టుబడి మనము జీవించినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. ఆయన దృష్టికి న్యాయమైనది మనం చేయాలి. ఆయన ఆజ్ఞలన్నిటికీ దేవుని బిడ్డలారా మనం విధేయులై మనము నడిచినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. చాలా సమయాలలో దేవుడే మన మాట వినాలి అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. నేనేం చెప్తే అది దేవుడు చేయాలి, ఎప్పుడు చేయమంటే అప్పుడు చేయాలి, మన మాట వినాలి అని అనుకుంటాం. కానీ వాక్యం చెప్తుంది, ఆయన మాట మనం శ్రద్ధగా వినినప్పుడు, ఆయనకు లోబడినప్పుడు, ఆయన మార్గంలో నడిచినప్పుడే స్వస్థత దొరుకుతుంది. 10 మంది కుష్ఠరోగులు యేసుప్రభు దగ్గరికి వచ్చారు, సమస్యలో వచ్చారు. మమ్మల్ని బాగు చేయము అని దేవుణ్ణి అడిగారు. ప్రభు అన్నారు, మీరు వెళ్ళి మీ యాజకులకు చూపించుకోండి. ఒకవేళ వారు ఇలాగ అడగవచ్చు, అక్కడ దాకా ఎందుకు వెళ్ళాలి, స్వస్థపరిచేవాడు నీవే కదా, ఇక్కడే చేయొచ్చు కదా అని వారు అడిగి ఉండాలి యేసుప్రభుని. కానీ యేసుప్రభు వారు చెప్పినటువంటి మాటను శ్రద్ధగా విన్నారు, ఆయనకు విధేయత చూపించారు, ఆయన వెళ్ళమన్న మార్గంలో వెళ్ళారు. వెళుతూ ఉండగా దేవుడు వారికి స్వస్థత ఇచ్చాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఆశించినట్లు ఈ లోకంలో జీవించగలిగితే, దేవుని మాట వినగలిగితే, దేవునికి లోబడగలిగితే మనకు కూడా స్వస్థత ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఆయన మాట వినగలుగుతున్నామా? ఆయన మాటకు లోబడగలుగుతున్నామా? ఆయన మార్గంలో నడవగలుగుతూ ఉన్నామా? అలా ఉంటే ఈ వాగ్దానం మనకే. ప్రభు ఆశించినట్లుగా జీవిద్దాం, ఆయన దగ్గర నుండి స్వస్థతను పొందుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూసి ప్రతి బిడ్డకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చినాం ప్రభా. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మమ్మల్ని స్వస్థపరిచే దేవుడిగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో, ఆసుపత్రుల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారో, ఏ వ్యాధితో అయితే బాధపడుతూ ఉన్నారో వారికి స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, విడుదల ఇవ్వండి. వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషంతో మీరు నింపమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.